క్రియేటర్స్ బై ధనుష్ ఛానల్ని చూస్తున్న వ్యూవర్స్కి నా అభినందనలు. ఈ ఏడాది Hanuman Jayanthi ఎప్పుడు వచ్చింది? హనుమాన్ జయంతిని ప్రతి సంవత్సరం చైత్రమాస శుక్లపక్ష పౌర్ణమి నాడు జరుపుకుంటాము. ఈరోజు శ్రీరాముని హనుమంతుని ఆరాధించటం వలన కష్టాల నుండి బయటపడవచ్చని, సంతోషంగా ఉండొచ్చని పురాణాలు చెబుతున్నాయి. Hanuman Jayanthi ఈసారి ఎప్పుడు వచ్చింది? Hanuman Jayanthi తేదీ, సమయం, పూజా విధానం సంబంధించిన వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. Hanuman Jayanthi ప్రతి సంవత్సరం చైత్రమాసంలో హనుమాన్ జయంతిని జరుపుకుంటాము. ఈ సంవత్సరం ఏప్రిల్ 12 పౌర్ణమి తిథి
3:22
ప్రారంభమై ఏప్రిల్ 13 ఉదయం 5:51 ముగుస్తుంది. ఈ ప్రకారం ఏప్రిల్ 12వ తేదీ Hanuman Jayanthi జరుపుకుంటాము. హనుమంతుని పుట్టినరోజు సందర్భంగా హనుమంతి జయంతిగా మనం జరుపుకుంటాం. ఈ రోజున హనుమంతునితో పాటు సీతారాములను కూడా పూజించాలి. ఈరోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి ఎర్రటి వస్త్రాలను ధరించాలి. హనుమంతుడికి సింధూరాన్ని, ఎర్రటి పూలను, తులసి దళాలను సమర్పిస్తే మంచిది. Hanuman Jayanthi రోజు హనుమాన్ చాలీసా, సుందరాకాండ పారాయణం చేయటం వల్ల విశేష ఫలితాన్ని పొందవచ్చు. ఈరోజు సింధూరంతో తమలపాకులతో హనుమంతుని అష్టోత్తరం చదివి తమలపాకుల దండ సమర్పిస్తే హనుమంతునికి చాలా ఇష్టంగా ఉంటుంది. అప్పాల మాల కూడా కొంతమంది వేస్తారు. చివరగా హారతి ఇచ్చి ప్రసాదాన్ని పంచాలి అందరికీ. హనుమంతుని ప్రాముఖ్యత. హనుమంతుడు చిరంజీవిగా కొలుస్తారు. 8 మంది అమరులలో ఒకరిగా అంటారు. ఇప్పటికీ కూడా ఆంజనేయ స్వామి భూమిపై ఉన్నారని నమ్ముతారు. Hanuman Jayanthi నాడు హనుమంతుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే హనుమంతుడి ఆశీర్వాదాలు పొందవచ్చు, కష్టాల నుండి బయటపడవచ్చు. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల దుష్టశక్తులు తొలగిపోతాయి, శాంతి శ్రేయస్సులు లభిస్తాయి. తప్పకుండా ప్రతి ఒక్కరూ సుందరాకాండ పారాయణము, హనుమాన్ పారాయణము చేసిన వారికి, ఆరాధించిన వారికి సకల విజయాలు పొందవచ్చు. వజ్రాసనంలో కూర్చున్న హనుమంతుని ఫోటో ఇంటికి తీసుకురావడం వల్ల కష్టాల నుండి బయటపడవచ్చని అందరి నమ్మకం. Hanuman Jayanthi నాడు ఉత్తరం వైపు ఫోటోని ఆరాధించటం వల్ల ప్రతికూల శక్తి తొలగిపోయి ఉత్తరం వైపు పెట్టి ఆరాధిస్తే దుష్టశక్తుల వంటివి కూడా ఇంటికి చేరవు. కుటుంబ సభ్యులు భయాల నుండి బయటపడవచ్చు. సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. సంతోషంగా ఉండవచ్చు. సంపద కూడా పెరుగుతుంది. ఎలాంటి కష్టాలనైనా సరే తొలగించవచ్చు. ప్రతి ఒక్కరూ ఉత్తరం వైపు పూజ చేసుకోవడం వల్ల వచ్చే ఫలితాలు అందరికీ మంచి జరిగేలా ఉంటాయి.